MG9TV media gold news కి స్వాగతం.
Welcome to MG9 news. మంత్రాలయంలో అట్టహాసంగా ఉమ్మడి టిడిపి అభ్యర్థి రాఘవేంద్ర రెడ్డి నామినేషన్. రాష్ట్రంలో బీసీలకు ప్రత్యేక స్థానం కల్పించాలని పోరాడి అత్యధిక సంఖ్యలో బీసీలు ఉన్న కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గంలో బీసీలకు ఎమ్మెల్యే టికెట్ కేటాయించాలని అధిష్టానంతో పోరాడి సీటు సంపాదించుకున్న మంత్రాలయ నియోజకవర్గం బీసీ అభ్యర్థి రాఘవేంద్ర రెడ్డి గురువారం నాడు మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి ఆశీస్సులతో కిక్కిరిసిన జనసమూహం సాక్షిగా టీడీపీ జిల్లా అధ్యక్షుడు పాలకుర్తి తిక్కారెడ్డి, మాజీ MLC BT Naidu, BJP Mantralayam incharge Purushottam Reddy మరియు తమ పార్టీ న్యాయవాదితో కలిసి తహసీల్దార్ కార్యాలయంలో తన నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారికి సమర్పించారు. అనంతరం ఉత్సాహంతో కార్యకర్తలతో మాట్లాడుతూ వైసీపీ ఎమ్మెల్యే బాలనాగిరెడ్డిపై విరుచుకుపడ్డారు. బీసీలను కేవలం బానిసలుగా మాత్రమే భావించిన బాలనాగిరెడ్డి బీసీలు తలుచుకుంటే ఏదైనా చేయగలరు. బీసీలను రౌడీలుగా చిత్రీకరించడం సరైన పద్ధతి కాదు. ఇన్నాళ్ళు బీసీల మద్దతుతో ఎమ్మెల్యేగా ఎదిగి నేడు ఒక బీసీ అభ్యర్థిగా ఎదుగుదలను చూసి ఓర్వలేక అబద్ధపు నిందలు వేయడం మంచిది కాదు. బీసీలు తలుచుకుంటే నిన్ను గద్దె దింపే రాజ్యం ఏలగలుగుతారని కార్యకర్తలంతా సంయమనంతో ఎంపీ అభ్యర్థికి మరియు ఎమ్మెల్యే అభ్యర్థి అయిన తనకు 2 ఓట్లు వేసి బానిస సంఖ్యలు తెంచుకోవాలని, స్వేచ్ఛగా ఆత్మ గౌరవంతో బతకాలంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలంతా ఏకమై తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థి రాఘవేంద్ర రెడ్డి పిలుపునిచ్చారు. రాఘవేంద్ర రెడ్డి నామినేషన్ కు నియోజకవర్గంలో నలుమూలల నుంచి ప్రజలు తండోపతండాలుగా తరలివచ్చారు. ఎటు చూసిన పసుపు జెండాలతో మంచాలమ్మ పసుపు చీర కట్టుకుని మంత్రాలయం సర్కిల్లో నిల్చున్నట్టు తెలుగు తమ్ములు జెండాలతో మంత్రాలయం పసుపుమయమైపోయింది. మంత్రాలయం రాఘవేంద్ర స్వామి సర్కిల్ నందు అభిమానులు భారీ గజమాలతో ఎమ్మెల్యే అభ్యర్థి రాఘవేంద్ర రెడ్డిని సత్కరించుకున్నారు. MG9 news తో కోసిగి రిపోర్టర్ సతీష్.
వచ్చి నన్ను ఆశీర్వదించినటువంటి ప్రతి ఒక్కరికి నా పాదాభివందనం. ఈరోజు ఈ మంత్రాలయం నియోజకవర్గంలో అరాచకాల గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఏ మండలంలో కానీ ఏ గ్రామంలో కానీ ఫలానా పని శాశ్వతమైన పని చేశాడా అంటే ఎక్కడ చేసిందేం లేదు. ఆయన లోపాలు పెట్టుకొని ఇతరుల గురించి మాట్లాడేటప్పుడు ఒకసారి ఆలోచన చేయాలి. మా కుటుంబం ఎవరికైనా ఫలానా కుటుంబానికి ద్రోహం చేసిందని చెప్పమను, నిరూపించమను. మేము రాజకీయాలకు శాశ్వతంగా దూరం అవుతాం. నీవు చేసిన అరాచకాలు, నీవు చేసిన కబ్జాలు, మీ కుటుంబ సభ్యులు చేసిన కబ్జాలు చూపెట్టమంటావా? అది ప్రజలందరూ కూడా తెలుసు. నా కుటుంబం మీద నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తే రౌడీలు తయారవుతారంట. ఈరోజు మీరు చేసే పని ఏంది? ఏం చేస్తున్నారు అక్కడ? ప్రతి మండలంలో ఒక నాయకుని మీరే పెట్టుకొని ప్రతి మండలాన్ని
ఎన్డీఏ కూటమి, బీజేపీ, జనసేన, టీడీపీ ఈ అభ్యర్థులు గెలిపించుకుంటే రాష్ట్రం బాగుపడుతుంది, ప్రజలు బాగుపడతారు, ఈ వ్యవస్థ బాగుపడుతుంది, మన రాష్ట్రం సుభిక్ష.
పెద్దలు మంత్రాలయం నియోజకవర్గం ఇన్ఛార్జ్ పాలకుర్తి సుబ్బారెడ్డి గారికి ఒక విశిష్టత ఉంది. ఇది ఎంతో పవిత్రమైన పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రంలో గెలుచుకోవాల్సినటువంటి అవసరం మనకు ఎంతైనా ఉన్నది. ఎందుకంటే రాఘవేందర్ రెడ్డి గెలుపు మన తెలుగుదేశానికి ఎంతైనా అవసరం. మనకు తోడుగా జనసేన, బీజేపీ కావాలని నియోజకవర్గం ఈరోజు పుట్ట చేత పట్టుకొని
ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే 3 సార్లు గెలిచి.